TEJA TIMES కి స్వాగతం.
తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. కాంటాక్ట్ 8499938881.
ఈరోజు జూ. ఎన్టీఆర్ సినిమాలు ఆడనివ్వమని చెప్పి ఎమ్మెల్యేలే వార్నింగ్ ఇస్తా ఉంటే ఒక డిప్యూటీ సీఎం pavankalyan ఉన్నారు. వీళ్ళంతా ఏం చూడాలి అసలు?
ఈవీఎంలు అనుకున్నారా వీళ్ళు మార్చి మోసం చేయటానికి? సినిమాలో సినిమా టికెట్లు అనేది అభిమానులు, ఎన్టీఆర్, పెద్ద ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా చిన్న ఎన్టీఆర్ సినిమాలు చూస్తారు. వీళ్ళు చిన్న ఎన్టీఆర్ సినిమా నేను ఆపేస్తాను అంటే సూర్యుడిని అరచేత్తో ఆపుతాము అన్నంత హాస్యాస్పదంగా ఉంది. సినిమా బాగుంటే ఎవ్వరు ఏం చేయలేరు, బాగాలేనప్పుడు ఎవరు ఆడించలేరు. అది హరిహర వీరమల్లమే విషయంలో మీకు తెలిసి ఉంటుంది. సో ఎమ్మెల్యేలు తలకిందుల తపస్సు చేసి టికెట్లు ఫ్రీగా ఇస్తే కూడా వాళ్ళ అభిమానులే థియేటర్కి రాలేక ఏడుస్తూ ఆ సినిమాని ఎలా తిట్టారో మనం కళ్ళారా చూసాం. సో ఇప్పటికైనా వాళ్ళు తెలుసుకోవాల్సింది, రాజకీయం రాజకీయం లాగా చేయండి, సినిమా సినిమా వాళ్ళు చూసుకుంటారు. సినిమా ఫంక్షన్లో ఎక్కి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడము, సవాళ్లు చేయటం చేస్తే ఏ విధంగా గేమ్ చేంజర్ లాంటి సినిమాలు గాని ఇంకా హరిహర వీరమల్లు సినిమాలు లాంటి వాళ్ళు ఏమయ్యాయో మనం కళ్ళారా చూసాం. కాబట్టి సినిమాని రాజకీయాన్ని మిక్స్ చేయొద్దండి. జూ. ఎన్టీఆర్ రాజకీయాల్లో లేరు, ఆయన సినిమాలు చేసుకుంటున్నారు. ఆయన సినిమా ఏ విధంగా సూపర్ హిట్స్ అవుతున్నాయి, ఏ విధంగా ఆయన పర్ఫార్మెన్స్ కి అవార్డ్స్ వస్తున్నాయి ఇంటర్నేషనల్ లెవెల్లో మనం కళ్ళారా చూస్తున్నాం. కాబట్టి ఊరికే మైకులు ఉన్నాయి, మా పచ్చ ఛానళ్ళు ఉన్నాయి, మేము ఏం చెప్పినా వేస్తారు అనుకుంటే చూసే జనం నవ్వుతారు.
ఇదిగోరా నువ్వు అడిగిన డబ్బు.
ఇలా చీటికి మాటికి డబ్బులు అడుగుతున్నా అని ఏమనుకోకు. కూతురి పెళ్లి కోసం అప్పు చేశాను. ఉన్న నగలన్నీ తాకట్టు పెట్టి లోన్ తీసుకున్న అప్పు తీరట్లేదు. పైగా తీసుకున్న లోన్కి వడ్డీ మీద వడ్డీ కట్టాల్సి వస్తోంది. ఇవన్నీ తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తోంది. అందుకే ప్రతి నెలా నిన్ను డబ్బులు అడగాల్సి వస్తోంది.
చచ్చిపోవడం ఏంట్రా? ఆ నగలమ్మేసి అప్పులు తీర్చేసి టెన్షన్ ఫ్రీగా ఉండొచ్చుగా.
నాకు కూడా ఆ ఐడియా వచ్చింది, కానీ నగలన్నీ బ్యాంకులో తాకట్లో ఉన్నాయి కదా, ఎలా అమ్మను?
తాకట్టులో ఉన్న అమ్మొచ్చు. నువ్వు వెంటనే ప్రైమ్ గోల్డ్ హబ్ వాళ్ళకి ఫోన్ చేయి. వాళ్ళు తాకట్టులో ఉన్న నీ బంగారాన్ని విడిపించి ఇప్పుడున్న మార్కెట్ ప్రైస్కే కొంటారు. మిగిలిన డబ్బు అదే రోజు స్పాట్లోనే నీకిచ్చేస్తారు. దాంతో నీ అప్పులు తీర్చేయి. ఇలా అందరి దగ్గర చేయి జాపడం ఆపేయి.
మంచి ఐడియా ఇచ్చావు, ఇప్పుడే కాల్ చేస్తా.
అవసరానికి అప్పు ఎవరైనా చేస్తారు. అవసరం తెలుసుకుని సాయం మాత్రం కొందరే చేస్తారు. ప్రైమ్ గోల్డ్ హబ్, మీ కష్టాలకు one and only solution.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.